అక్కన్నపేట మండలంలోని పోతారం (జే) గ్రామంలో డెబ్బై ఐదవ వన మహోత్సవంలో భాగంగా స్వచ్చధనం పచ్చదనం కార్యక్రమంలో ఈత, తాటి మొక్కలు నాటిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు రేణుకా ఎల్లమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్ పోతారం (జే) లో తాటి, ఈత మొక్కలు నాటడం జరిగింది. వ్యవసాయదారులు వ్యవసాయ భూముల్లో అనేక పండ్ల తోటలు పెంచుకునే విధంగా వ్యవసాయ శాఖ సహకరిస్తుంది. ఉపాధి హామీ ద్వారా అన్ని రకాలుగా సహకారం ఉంటుంది. మీకు తోచిన పంటలు పెట్టండి. ఎక్సైజ్, దర్గా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎక్కడ భూములు ఉంటే అక్కడ ఈత, తాటి చెట్లు పెంచాలి. రైతుకు ఎక్కడ బీడు భూములు లేకుండా ఉండేలా పంటలు వేయాలి. వన మహోత్సవంలో భాగంగా తాటి, ఈత మొక్కలు నాటవచ్చు. కుల వృత్తి ఆధారంగా జీవన సాగించేలా కుమ్మర్లు కుండలు, వండ్రంగి ఇలా కుల వృత్తులకు ప్రభుత్వ సహకారం అందిస్తుంది. అన్ని కుల వృత్తులకు కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం. అందరికీ ఉపాధి అవకాశాలు కల్పించేలా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. మొక్కలు నాటిన గౌడ సంఘంకి అభినందనలు. పోతారం (జే) సంఘం దేవాలయం కాంపౌండ్ భూమి సమస్య పరిష్కారం చేస్తాం. ఒక గుంట కూడా బీడు లేకుండా మునగ, డ్రాగన్, ఫామ్ ఆయిల్, ఇతర ఏ పంటలు అయినా పెట్టుకోవచ్చు. త్వరలోనే గౌరవెల్లి, గండపల్లి ద్వారా నీళ్లు వస్తున్నాయి. భూ నిర్వాసితుల సమస్యలు పరిష్కారిస్తాం. ప్రభుత్వం అన్ని రకాలుగా వ్యవసాయ సంబంధిత వాటికి అన్ని రకాలుగా సహకరిస్తుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఎక్సైజ్, దర్దా ఇతర అధికారులకు ధన్యవాదాలు.
ఇస్తాం. మిగతా అందరూ కూడా అన్ని ఎక్కడ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక్క గుంట బీడు భూమి లేకుండా అది మునగ చెట్టు పెడతావా, డ్రాగన్ ఫ్రూట్ పెడతావా, లేకపోతే ఆయిల్ ఫామ్ పెడతారా, లేకపోతే పండ్ల తోట పెడతారా, కానీ జాగ యజమానులందరూ దయచేసి రేపు పొద్దున ఎట్లయినా మనకు గౌరవెల్లికి గండిపల్లికి సంబంధించిన నీళ్లు వస్తా ఉన్నాయి. భూ నిర్వాసితులందరూ కూడా వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తా ఉన్నాం. తప్పకుండా తొందరలోనే ఆ ఎన్జిటి కేసు పోయి కూడా అన్ని రకాల సమస్యలు ముందుకు పరిష్కరింపబడతాయనే మాట మనవిస్తూ, రాబోయే కాలంలో హుస్నాబాద్ ప్రాంతం ఎక్కడ కూడా ఒక్క గుంట కూడా బీడు భూమి అంటే దొరకదు అనే విధంగా ఉండే విధంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ సహకరించాలి. ప్రభుత్వం అన్ని రకాలుగా వారికి చేయూతనియడానికి అన్ని రకాల వ్యవసాయ సంబంధిత ఆధారిత విభాగాలు మీకు సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నాయనే మాట మనవిస్తూ, ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ఎక్సైజ్, డిఆర్డిఓ, సోషల్ ఫారెస్ట్రీ, గ్రామ కార్యదర్శి, గ్రామ సిబ్బంది, అదేవిధంగా కుల సంఘ నాయకులు, ఈ గ్రామ ప్రజలందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పోతారం జైలో తాటి ఈత చెట్టు పెట్టడం జరిగింది. ఇది కాక వ్యవసాయ పట్టాదారులు కూడా వ్యవసాయ భూములల్లో అనేక పండ్ల తోటలు పెంచుకునే విధంగా, లేదా ఆయిల్ ఫామ్ పెంచుకునే విధంగా, లేదా మునగ చెట్లు కావచ్చు, ఇతర పండ్ల పంటలు పెంచుకునే విధంగా అన్ని రకాలుగా వ్యవసాయ శాఖ నుంచి సహకారం దొరుకుతూ ఉంది. ఈజీఎస్ ఉపాధి హామీ కింద కూడా మీకు సహకారం దొరుకుతూ ఉంది. కాబట్టి దయచేసి రైతులందరూ ఎక్కడ కూడా ఒక్క గుంట భూమి కూడా బీడు భూమి లేకుండా ఉండే విధంగా మీకు తోచినటువంటి పంటను పెట్టాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా డిఆర్డిఏ కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, ఎక్సైజ్ కూడా కలిసి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎక్కడ ఉంటే అక్కడ తాటి ఈత వనాన్ని కూడా మిగతా మొక్కలేమో ప్రత్యేకించి పండ్ల తోటలు పెంచుకుంటే వారికి తిరిగి ఆదాయం వస్తుంది. కానీ వేరే వృక్ష సంపద పేరు మీద మనం పెట్టేటువంటి ఏదైతే వన మహోత్సవాలు ఉన్నాయో దానిలో మేజర్గా ఈ ప్లాంటేషన్ నాటినట్టయితే తాటి ఈత మళ్ళీ తిరిగి వారికి ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆదాయం వచ్చే విధంగా ప్రభుత్వ సూచన మేరకు తాటి ఈత మొక్కల్ని నాటే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇది తిరిగి ఒక కులవృత్తి నిల్చోవడమే కాక దాని ఆధారితంగా మరి కుండలు చేసే వాళ్ళు కావచ్చు, ఇతర వడ్రంగి కావచ్చు, ఇతరత్ర అనేక కుల వృత్తులకు గ్రామ స్థాయిలో ఉపయోగపడే విధంగా ఉండేటువంటి ఈ వృత్తికి ప్రభుత్వం అన్ని రకాలుగా సహకారం అందించే ప్రయత్నం చేస్తూ ఉంది. దీంతో పాటుగా మిగతా అన్ని కుల వృత్తులకు కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వారికి అన్ని రకాలుగా ఉపాధి కలిగే విధంగా ఈ మధ్యన స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కూడా ఫౌండేషన్ ఇచ్చినారు. దానిలో కూడా కుల వృత్తులను రక్షించుకొని మళ్ళీ క్షేత్రస్థాయిలో వాళ్ళందరూ కూడా నైపుణ్యతతోటి ఆదాయాన్ని పెంచుకునే విధంగా మరి శిక్షణ ఇచ్చే కార్యక్రమంలో తీసుకోవడం జరుగుతోంది. ఈ రోజు ఇక్కడ జరిగిన ప్లాంటేషన్ నిర్వహించిన సంఘం వారికి అభినందనలు. తప్పకుండా మీకు దేవాలయం.